హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం జ్ఞానాన్ని ప్రసాదించి సరైన మార్గాన్ని చూపే గురుమంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాలను చూద్దాం. జ్ఞానశక్తి సమారూఢ తత్వమాలా విభూషిత భుక్తిముక్తి ప్రదాతా చ తస్మై శ్రీ గురవే నమః. మరొక్కసారి విందాం. జ్ఞానశక్తి సమారూఢ తత్వమాలా విభూషిత భుక్తిముక్తి ప్రదాతా చ తస్మై శ్రీ గురవే నమః. అనగా జ్ఞానశక్తిని కలిగినవాడు, తత్వం అనే మాలతో అలంకరింపబడినవాడు, భుక్తిని అనగా సంసార పోషణను మరియు ముక్తిని అనగా మోక్షాన్ని ప్రసాదించేవాడు అయిన గురువుకి నమస్కరిస్తున్నాను. తరువాత మంత్రం చైతన్యః శాశ్వతః శాంతో వ్యామాతీతో నిరంజనః బిందునాద కళాతీతస్తస్మై శ్రీ గురవే నమః. మరొక్కసారి విందాం. చైతన్యః శాశ్వతః శాంతో వ్యామాతీతో నిరంజనః బిందునాద కళాతీతస్తస్మై శ్రీ గురవే నమః. అనగా చైతన్యస్వరూపుడు, శాశ్వతమైనవాడు, శాంతిరూపుడు, ఆకాశాన్ని మించినవాడు, కల్మషం లేనివాడు, బిందువు, నాదం, కళలకు మరియు కాలానికి అతీతమైనవాడు అయిన గురువుకి నమస్కరిస్తున్నాను. తరువాత మంత్రం అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహినే ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః. మరొక్కసారి విందాం. అనేక జన్మ సంప్రాప్త కర్మబంధ విదాహినే ఆత్మజ్ఞాన ప్రదానేన తస్మై శ్రీ గురవే నమః. అనగా ఆత్మజ్ఞానం ప్రసాదించడం ద్వారా అనేక జన్మల నుండి ప్రాప్తించిన కర్మబంధాలను నాశనం చేసిన గురువుకి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. ఈ యొక్క గురుమంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా గురువు గారి యొక్క అనుగ్రహంతో ఆత్మజ్ఞానం కలుగును. సునాయాసంగా జీవితంలో సుఖ సంతోషాలు, శాంతి కలుగును. తుదకు మోక్ష మార్గం లభించును. హరి ఓం.